వాలు కళ్ళతో వీలునామా వీలు చూసి ఇవ్వు చాలు భామ. వేళపాలలు ఏలనమ్మ వీలు లేనిదంటూ లేదులేమ్మా. మనమేలే ప్రేమికులం, మనదేలే ప్రేమ కులం. కాలాన్నే ఆపగలం, మన ప్రేమను చూపగలం. కలలన్నీ తీరే కమ్మని క్షణమే కన్నుల ముందుందమ్మా. కోకిల కోకిలకు అన్నది, వేచినామని ఓయన్నది. దేవత నీవని మమతల కోవెల తలుపు తెరిచి ఉంచాను. ప్రియ ప్రియ జయీ భవ కౌగిళ్ళలో, సఖీ సఖీ సుఖీ భవ సందిళ్ళలో.